Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి current affairs కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, రిపబ్లిక్ డే సందర్భంగా మన యాప్లోకి తెలంగాణ డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ బ్యాచ్ అయితే తీసుకొస్తున్నాం. సో దీని ద్వారా మనం రెండు రకాల కోర్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఈ నెల 27 నుంచి మనకు యాప్లో అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఒకటి వచ్చేసి 110 డేస్ ప్లాన్ అనేది తీసుకొస్తున్నాం. మరొకటి వచ్చేసి 60 డేస్కి సంబంధించిన ప్లాన్ అయితే తీసుకొస్తున్నాం. సో 110 డేస్కి సంబంధించి 499 రూపీస్ అనేది మీకు ఆఫర్ ప్రైస్ అయితే ఉంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది 1500 చేయబోతున్నాం. సో దీనికి సంబంధించి కనుక మీరు చూసినట్లయితే అప్ టు డిఎస్సి వరకు ఈ వ్యాలిడిటీ అనేది ఉంటుంది. సో మీకు 90 డైలీ టెస్ట్లు అయితే ఉంటాయి. అదేవిధంగా 10 వీక్లీ టెస్ట్లు ఉంటాయి, 5 డివిజనల్ టెస్ట్లు ఉంటాయి, 5 మోడల్ టోటల్గా మోడల్ పేపర్స్ అనేది అందించడం జరుగుతుంది. మీరు ఒక 110 డేస్ ప్లాన్ కావాలనుకుంటే 499 రూపీస్ ఉంది. ఇదే ప్లాన్ మీకు 60 డేస్ కావాలనుకుంటే 249 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఈ టెస్ట్ సిరీస్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఈ ఎగ్జామ్లో మీరు రాసే ప్రతి బిట్కి కూడా academy text book page number రెఫరెన్స్గా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా 3 లెవెల్స్లో మీకు ప్రశ్నలు అయితే ఉంటాయి. ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్ సబ్జెక్టులకు సంబంధించిన వివరణ కూడా ఉంటుంది. ఈ పూర్తి వివరాలు నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఎవరైనా కావాలనుకుంటే దీనికి సంబంధించి మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈ కోర్స్ అయితే మన యాప్లోకి అందుబాటులోకి వస్తుంది. ఇక దాంతోపాటు మనం రిపబ్లిక్ డే సందర్భంగా ఏదైతే సంక్రాంతి సందర్భంగా ఇచ్చినటువంటి ఆఫర్స్ అయితే కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా మనకు గ్రూప్ 2కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ సంబంధించినటువంటి కోర్స్ అనేది 299 రూపీస్కి అందిస్తున్నాం. SI constable and forest beat officer సంబంధించిన కోర్సు కూడా జస్ట్ మనం 149కి అందిస్తున్నాం. ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించిన కోర్సు కూడా 199కే ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. చూసిన తర్వాత టెస్ట్ సిరీస్ తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్కు బ్రేక్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 3 నెలల వరకు నోటిఫికేషన్ల జారీ కష్టమే, SC వర్గీకరణ అంశం తేలేక సర్కారు నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం విజయక్రాంతి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఎంతో ఆశగా ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగార్థులకు ఇది చేదు వార్తే. ఈ ఏడాదిలో నోటిఫికేషన్ల జారీలో ఇంకొంత నిరీక్షణ తప్పేలా లేదు. సో నూతన సంవత్సరంలో ఇక వరుసగా వివిధ నోటిఫికేషన్లు విడుదలవుతాయని భావించిన నిరుద్యోగుల ఆశకు ప్రస్తుతానికి అయితే బ్రేక్ పడినట్లుగా తెలుస్తుంది. దాదాపు 3 నెలల వరకు ఎటువంటి నోటిఫికేషన్లు విడుదలయ్యేటువంటి పరిస్థితి కనిపించడం లేదని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనకు TGPSC చైర్మన్ కూడా ప్రకటించారు, అప్ టు మే వరకు మనకు ఎటువంటి నోటిఫికేషన్లు ఉన్నాయని, మే 1 నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో అదే న్యూస్ ఇక్కడ మనకైతే రావడం జరిగింది. అంటే మనకు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 నెలల దాకా మనకు SC వర్గీకరణకు సంబంధించిన అంశం అయితే మనకి నివేదిక అనేటువంటి ఫిబ్రవరి మొదటి వారంలో ఇవ్వబోతున్నట్లు ఈరోజు అయితే న్యూస్ వచ్చింది. దానికి సంబంధించి కూడా చూద్దాం. అది ఇచ్చిన తర్వాత మనకు దీనికి సంబంధించిన రోస్టర్ ఖరారు చేసి అండ్ ఈ ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటిని నోటిఫై చేసిన తర్వాత మే 1 నుంచి మనకు నోటిఫికేషన్ ఇస్తారని చెప్పేసి ఆల్రెడీ TGPSC చైర్మన్ అయితే ప్రకటించారు. అంటే మినిమం 2 to 3 months తర్వాత మనకు నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి మనం ఆల్రెడీ గతంలో కూడా చూసాం. సో అదే న్యూస్ అయితే ఇక్కడ మనకు రావడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి ఇంకా న్యూస్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో SC వర్గీకరణ అమలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి కమిషన్ ఈ అంశంపై కసరత్తు చేస్తుంది. SC రిజర్వేషన్ల అంశం కొలికి వస్తే కానీ నోటిఫికేషన్లకు లైన్ క్లియర్ అయ్యేట్టుగా కనిపించడం లేదని చెప్పేసి ఇక్కడ మనం ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో దీనిలో భాగంగా మనకు ఏ నోటిఫికేషన్లు రాబోతున్నాయని కూడా ఇక్కడ ఇచ్చారు. ఆలస్యంగానే నోటిఫికేషన్ అంటే కంపల్సరీ మనకు మే వరకు నోటిఫికేషన్లు వచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు. మే తర్వాత అంటే మినిమం 2 to 3 months అనేటువంటిది పడుతుంది. అండ్ 2025లో వెలువడేటువంటి నోటిఫికేషన్ వివరాలు అంటే ఇక్కడ ఇచ్చారు. ఇవి మనకు జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. నోటిఫికేషన్లు పక్కా వస్తాయి. ఆల్రెడీ మనకు TGPSC chairman కూడా చెప్పాడు మే 1 నుంచే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ TGPSC నుంచి మరొక అప్డేట్ చూడవచ్చు. 650 అభ్యర్థులతో ఏఈ జాబితా వెల్లడి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి ఆల్రెడీ PDF నేను ఈవినింగ్ మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, నేను ఎప్పటికప్పుడు దాంట్లో అప్డేట్ చేస్తాను. మీరు SJ tutorial official అని మీరు టెలిగ్రామ్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ లింక్ వస్తుంది, దాంట్లో జాయిన్ కాండి. సో ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగాల్లో సివిల్ కేటగిరీ సహాయక ఇంజనీర్ కావచ్చు, టెక్నికల్ అధికారులు, సూపర్వైజర్ పోస్టులకు ఎంపికైనటువంటి ఈ 650 మంది అభ్యర్థులకు ఉన్నటువంటి జాబితాను మనకు TGPSC అయితే నిన్న వెల్లడించింది. ఈ పోస్టుల భర్తీకి 3 దఫాలుగా ధృవీకరణ పత్రాలు పరిశీలించిన కమిషన్ శుక్రవారం వాటికి సంబంధించిన జాబితాను అయితే రిలీజ్ చేసింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే SC వర్గీకరణ నివేదిక ఓ కొలిక్కి అంటే ఇక్కడ చూడవచ్చు. ఫిబ్రవరి మొదటి వారంలో ప్రభుత్వానికి వివరాలపై అధ్యయనం దాదాపు పూర్తి, పొందుపరిచేటువంటి అంశాలపై కమిషన్ కసరత్తు, విచారణలో 7 నుంచి 8 వేల దరఖాస్తులు, 1981 నుంచి ఎస్సీల వివరాల సేకరణ, అక్షరాస్యత నుంచి ఉద్యోగాల దాకా జాబితా, ప్రభుత్వంలో 94,000 మంది SC ఉద్యోగులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో రాష్ట్రంలో SC వర్గీకరణకు సంబంధించిన నివేదిక రూపకల్పన ఓ కొలికి వస్తుంది. వర్గీకరణ కోసం సేకరించినటువంటి వివరాలపై అధ్యయనం దాదాపుగా పూర్తవడంతో తాజాగా నివేదికలో పొందుపరచవలసినటువంటి అంశాలపై ఏకసభ్య కమిషన్ కసరత్తు చేస్తుంది. త్వరితగతిన ఈ ప్రక్రియను పూర్తి చేసి ఫిబ్రవరి మొదటి వారంలో ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నది. SC వర్గీకరణ చేపట్టాలంటూ ఎన్నో ఏళ్లుగా డిమాండ్ ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఈ అంశాలపై సుప్రీంకోర్టులోనూ కేసు నడిచింది. SC వర్గీకరణ హక్కు రాష్ట్రాలకు ఉందంటూ మనకు సుప్రీంకోర్టు కూడా తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలో మనకు వన్ మ్యాన్ కమిషన్ అనేది జస్టిస్ డాక్టర్ షమీం అఖ్తర్ నేతృత్వంలో కమిటీ అయితే ఏకసభ్య కమిటీ వేశారు. యాక్చువల్గా దానికి జనవరి 10 వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. దాన్ని ఇప్పుడు మళ్ళీ ఫిబ్రవరి 10 వరకు అయితే పొడిగించారు. మనకు ఫిబ్రవరి 10 వరకు ఈ నివేదిక అయితే ఇవ్వబోతుంది. తర్వాత దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రోస్టర్ అనేటువంటి ఖరారు చేసి మనకి ఏప్రిల్లో వీటికి సంబంధించినటువంటి నేను ఇంతకుముందే చెప్పాను ఆ పోస్టులకు సంబంధించి నోటిఫై అయితే జరుగుతుంది. మే నుంచి మనకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి. సో ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనకు SC కమిషన్కి సంబంధించిన నివేదిక అయితే ఇవ్వబోతున్నట్టుగా చూడవచ్చు. ముగిసినటువంటి SC ఏకసభ్య కమిషన్ బహిరంగ విచారణ అని చెప్పేసి ఇచ్చారు. ఫిబ్రవరి మొదటి వారంలో నివేదిక అని చెప్పేసి కూడా మరొక న్యూస్ పేపర్లో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక టెట్ ప్రాథమిక కీ అభ్యర్థులకు రెస్పాన్స్ షీట్స్ విడుదల అంటూ చూడవచ్చు. నేటి నుంచి 27 వరకు అభ్యంతరాల స్వీకరణ అని చెప్పేసి ఇచ్చారు. మనకు నెక్స్ట్ మంత్ 5th టెట్కి సంబంధించినటువంటి ఫలితాలు కూడా రిలీజ్ చేయబోతున్నట్టయితే న్యూస్ అయితే వచ్చింది. నిన్న ఈవినింగ్ మనకు దీనికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ అయితే రిలీజ్ చేశారు. ఎవరైతే టెట్ రాసిన అభ్యర్థులు ఒకసారి ఆ లింక్ అనేది మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మీ కీ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే డిప్యూటీ సర్వేయర్లను నేరుగా భర్తీ చేయాలంటే ఇక్కడ చూడవచ్చు. ఓయూలో విద్యార్థులతో కలిసి ఆర్ కృష్ణయ్య ర్యాలీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ ఉద్యోగాలను వీఆర్ఏ వీఆర్ఓల ద్వారా కాకుండా బీటెక్, డిప్లొమా, అదేవిధంగా ఐటీఐ, సివిల్ ఇంజనీరింగ్ అభ్యర్థులతోనే నింపాలని ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకంగా నిరుద్యోగ జేఏసీ నిన్న మనకు ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు ఒక భారీ ర్యాలీ తీసినట్లు ఇక్కడ మనం ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దరఖాస్తుతోనే వయస్సు, కోటా ధ్రువపత్రాలు జత చేయాలి, సివిల్స్కు కొత్త నిబంధనలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షకు దరఖాస్తులు చేసేటువంటి సమయంలో అభ్యర్థులు తమ వయసు, రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ధ్రువపత్రాలను జత చేయడానికి కేంద్ర ప్రభుత్వం తప్పనిసరి, అంటే మనం ముందే దాన్ని జత చేయాలని చెప్పేసి మనకు అప్లికేషన్లో అయితే తప్పనిసరి అయితే చేసిందంట. సో ప్రభుత్వ సర్వీసులో ఎంపిక అయ్యేందుకు మాజీ ఎవరైతే IAS probationary Puja Khedkar OBC certificate వికలాంగ కోట ప్రయోజనాలకు దుర్వినియోగం చేయడంతో దాన్ని ఇప్పుడు కంపల్సరీ మనకు ఇది ప్రిలిమ్స్కి అప్లై చేసేటప్పుడే వాటిని జత చేయాలని చెప్పేసి ఒక రూల్ తీసుకొచ్చినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విడుదల కాని హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ తుది జాబితా అంటూ చూడవచ్చు. 2 నెలలుగా ఎదురు చూపులు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ శాఖల్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టుల భర్తీ ప్రక్రియ మరింత ఆలస్యం అవుతుంది. సో ఇంతవరకు 1:1 తుది జాబితాను TGPSC అయితే ఇప్పటివరకు అయితే విడుదల చేయలేదు. జనరల్ ర్యాంకింగ్ జాబితా విడుదల చేసిన TGPSC గత ఏడాది నవంబర్ 14 నుంచి 30 వరకు ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అయితే పూర్తి చేసింది. నోటిఫికేషన్ 2022 డిసెంబర్లో వెలువడగా దానికి 1,42,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. 2024 జూన్ 24 నుంచి 29 వరకు వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేశారు. 82,000 మంది అయితే ఎగ్జామ్ రాయడం జరిగింది. అయితే వీటికి సంబంధించి 1:1 జాబితా అయితే ఇంకా రిలీజ్ కాలేదంటూ ఇక్కడ ఇచ్చారు. అయితే సంబంధించిన HW అభ్యర్థులు కొంతమంది TGPSC chairman కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు అయితే కలవడం జరిగింది. సో కలిసి వాళ్ళ ఒక వినతి పత్రాన్ని అయితే సమర్పించారు. సో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఏదైతే మనకు ఈ సర్టిఫికేట్లకు సంబంధించి ముఖ్యంగా బీఈడి సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అయితే జరుగుతుందంట. ఆయా యూనివర్సిటీస్ నుంచి వాటికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఈ రిజల్ట్స్ రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పినట్టు మనకైతే వీళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనకు రీసెంట్గా డిఎస్సిలో కూడా కొన్ని ఫేక్ సర్టిఫికేట్లకు సంబంధించిన ఇష్యూస్ అయితే జరిగాయి కదా. సో అందుకని TGPSC కూడా వీటికి సంబంధించి మరొకసారి ఆయా యూనివర్సిటీస్ నుంచి ఈ వివరాలు సేకరిస్తుందంట. ఆ వివరాలు సేకరించిన తర్వాత నెక్స్ట్ డేనే ఏదైతే ఆ యూనివర్సిటీస్ నుంచి ఈ వివరాలు వచ్చిన తర్వాత నెక్స్ట్ డేనే వీటికి సంబంధించినటువంటి రిజల్ట్స్ రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పినట్టయితే సమాచారం. సో ఇది మనకు హెచ్డబ్ల్యూకు సంబంధించినటువంటి అప్డేట్. మేబీ ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ పట్టవచ్చు అని చెప్పేసి వీళ్ళైతే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ భారతదేశ చరిత్రకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించి అండ్ రీజనింగ్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకి ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా చూడవచ్చు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి current affairs ఉన్నాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా current affairs రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. గత 6 ఇయర్స్ నుంచి నేను వరుసగా ఈ ఎపిసోడ్ అనేది మీకు అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ current affair కనుక చూసినట్లయితే ఆర్థిక ఆరోగ్యంలో తెలంగాణది 8వ స్థానం అంటూ చూడవచ్చు. ఏపీకి 17వ ర్యాంకు, ఒడిషా, ఛత్తీస్గఢ్లు బేష్, పశ్చిమ బెంగాల్, పంజాబ్లు ఆందోళనకరం. నీతి ఆయోగ్ FHI నివేదిక అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ నివేదిక ఇది, మొదటి నివేదిక అన్నమాట, గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దేశంలో 2022-23 ఆర్థిక సంవత్సరానికి గాను వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి నీతి ఆయోగ్ తొలి ఆర్థిక ఆరోగ్య సూచిక నివేదిక అయితే విడుదలైంది. ఇది ఫస్ట్ ఇదంట. సో దీని ప్రకారం రాష్ట్రాల జాబితాలో తెలంగాణ 8వ స్థానంలో నిలిచింది. పొరుగు రాష్ట్రమైనటువంటి ఏపీ ఆర్థిక ఆరోగ్యం అత్యంత దయనీకరంగా ఉందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది 17వ స్థానంలో ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో రెవెన్యూ సమీకరణలు కావచ్చు, ఖర్చులు, అప్పులు చెల్లించేటువంటి సామర్థ్యంపై నీతి ఆయోగ్ ఈ అధ్యయనం చేసిందంట. దేశంలో ప్రత్యేక కేటగిరీ కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలను మినహాయించి దేశంలో మొత్తం 18 రాష్ట్రాలకు గాను ఈ నివేదిక తీసిందంట. మనకు కాగ్ సమాచారం ఆధారంగా దీన్ని తయారు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ డేటాను 16వ ఆర్థిక సంఘ చైర్మన్ అయినటువంటి అరవింద్ పనగరియా గారు న్యూఢిల్లీలో అయితే విడుదల చేయడం జరిగింది. దీనిలో మన తెలంగాణ పొజిషన్ గుర్తుంచుకోండి. ఈ జాబితాలో మనకు మొదటి స్థానంలో ఉన్నటువంటి, అంటే కొంచెం మెరుగైనటువంటి స్థానంలో రాష్ట్రాలు కనుక చూసినట్లయితే ఒడిషా, ఛత్తీస్గఢ్, ఇవి గుర్తుంచుకోవాలి. మనది 8వ స్థానంలో ఉంది. పశ్చిమ బెంగాల్, పంజాబ్ రాష్ట్రాలు అనేది చాలా వాటి యొక్క ప్రదర్శన అనేది చాలా దారుణంగా ఉందని చెప్పేసి ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఇది మొదటి నివేదిక, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ అంటే ఇక్కడ చూడవచ్చు. 3 గిగావాట్ల సామర్థ్యం, రూపాయలు 2.58 లక్షల కోట్ల పెట్టుబడులు, గుజరాత్లోని జామ్నగర్లో ఏర్పాటుకు రిలయన్స్ ప్రణాళిక అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత కుబేరుడు ముఖేష్ అంబానీకి చెందినటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్టును చేపట్టేందుకు సిద్ధమవుతుందంట. సో గుజరాత్లో ఉన్నటువంటి ఈ జామ్నగర్లో కృత్రిమ మేధ సామర్థ్యంతో కూడినటువంటి మెగా ఈ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నట్లు బ్లూంబర్గ్ కథనం పేర్కొంటుంది. సో ప్రస్తుతం దేశంలో ఈ డేటా సెంటర్లు మొత్తం సామర్థ్యం మనకు 1 గిగా వాట్లోపే ఉంది. అయితే రిలయన్స్ ఏకంగా 3 గిగావాట్ల సామర్థ్య డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నట్టు సమాచారం అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఎక్కడంటే ఈ ప్లేస్ గుర్తుంచుకోండి, గుజరాత్లో ఉన్నటువంటి జామ్నగర్లో దీన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా అది రిలయన్స్ కంపెనీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ 100వ ప్రయోగానికి ఇస్రో సిద్ధమంటూ చూడవచ్చు. 29న నింగిలోకి GSLV F-15 అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో భారత అంతరిక్ష కార్యక్రమంలో మరో మైలురాయి చేరుకోవడానికి ఇస్రో సిద్ధమైంది. ఈ నెల 29న శ్రీహరికోటలో ఉన్నటువంటి షార్ నుంచి తన 100వ ప్రయోగమైనటువంటి GSLV F-15 రాకెట్ను రోదసీలోకి పంపడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు చూడవచ్చు. ఈ రాకెట్ ద్వారా NVS-02 ఉపగ్రహాన్ని భారత అంతరిక్ష భారత్ అంతరిక్షంలోకి పంపనుంది. GSLV F-15 rocket GSLV సిరీస్లో 17వది, దేశీయ ఈ క్రయోజెనిక్ స్టేజ్ కలిగినటువంటి 11వ రాకెట్ కింద చెప్తున్నారు. అది ఈ ప్రయోగం ద్వారా మనకి NVS-02 ఉపగ్రహాన్ని ఈ జియోసింక్రనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిటాల్లోకి ప్రవేశపెట్టినట్టు చూడవచ్చు. ఇది ఒక నావిగేషన్ వ్యవస్థకు సంబంధించినటువంటి ఉపగ్రహం అన్నమాట. సో ఇది 100వ ప్రయోగం కనుక దీనికి ఇంపార్టెన్స్ ఉంటుంది, మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రయోగం పేరు గుర్తుంచుకోండి, GSLV F-15. 20 చూసినట్లయితే బ్లడ్ క్యాన్సర్కు కొత్త చికిత్స అంటే ఇక్కడ చూడవచ్చు. ఆమోదం తెలిపినటువంటి CDSCO. ఇక్కడ చూసినట్లయితే మనకు బ్లడ్ క్యాన్సర్ బాధితులకు చికిత్స అందించేందుకు దేశంలో కొత్త చికిత్సకు central drug standard control organisation ఆమోదం తెలిపినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. బెంగళూరుకు చెందినటువంటి బయోటెక్ స్టార్టప్ అయినటువంటి ఇమ్యూనిల్ థెరప్యూటిక్స్ అనేటువంటి సంస్థ ఈ కార్టేమి, ఇది గుర్తుంచుకోవాలి, కార్టేమి అనేటువంటి ఒక జీవ ఔషధాన్ని తయారు చేసిందట. ఇది మనకు CART cell therapy అని చెప్తున్నారు. అయితే ఇది మనకు దేశంలో రెండవ సెల్ థెరపీ కింద మనం గుర్తుంచుకోవాలి. సో BSHL అనేటువంటి బ్లడ్ క్యాన్సర్ బాధితులకు చికిత్స, అంటే ఆ బాధితులకు చికిత్స కోసం దీన్ని ఉపయోగిస్తారట. ఇది దేశంలో వినియోగం పొందినటువంటి రెండవ బ్లడ్ క్యాన్సర్కి సంబంధించినటువంటి చికిత్స కింద అయితే చెప్తున్నారు అనమాట. ఇది రెండవ టీ సెల్ థెరపీ అని చెప్పేసి కూడా ఇక్కడ వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఇది ఎవరు తయారు చేశారు? స్టార్టప్ కంపెనీ. ఆ ఔషధం పేరు, ఆ డ్రగ్ పేరు కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఐర్లాండ్ ప్రధానికి శుభాకాంక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు ఐర్లాండ్ ప్రధానిగా రెండోసారి ఎన్నికైనటువంటి మైకెల్ మార్టిన్కు మోదీ శుభాకాంక్షలు తెలిపినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో రీసెంట్గా ఐర్లాండ్ ప్రధానిగా ఎవరు ఎన్నికయ్యారు అని చెప్పేసి అడగవచ్చు. సో ఈ మైకేల్ మార్టిన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రధానులకు సంబంధించి క్వశ్చన్ అడుగుతున్నాడు అంటే దేశ అధ్యక్షులు ప్రధానులకు సంబంధించి జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా దక్షిణ అమెరికా అత్యున్నత శిఖరంపై భావన అంటే ఇక్కడ చూడవచ్చు. మరో ఘనత సాధించినటువంటి భారత పర్వతారోహురాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత పర్వతారోహురాలు భావన దెహారియా మరో ఘనతను సాధించింది. దక్షిణ అమెరికా ఖండంలోనే అత్యంత ఎత్తైనటువంటి అకోన్కాంగ్వా పర్వతాన్ని ఆమె అధిరోహించింది. 6961 మీటర్ల ఎత్తు కలిగినటువంటి పర్వతం అర్జెంటీనాలో ఉంది. మహిళా సాధికారత, స్త్రీ పురుష సమానత్వం కోసం కృషి చేస్తున్నటువంటి భావన 5 పర్వతాలను ఇప్పటికే అధిరోహించారంట. 7 ఖండాల్లో ఉన్నటువంటి 7 అత్యున్నత పర్వత శిఖరాలపై కాలు మోపాలన్నది ఆమె లక్ష్యం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే గణతంత్ర దినోత్సవ పరేడ్కు 138 మంది ప్రత్యేక ఆహ్వానితులు అంటూ చూడవచ్చు. సో ఢిల్లీలో ఉన్నటువంటి కర్తవ్యపథ్లో నిర్వహించనున్నటువంటి 76వ గణతంత్ర దినోత్సవ పరేడ్కు రాష్ట్రానికి చెందినటువంటి 138 మంది ప్రత్యేక ఆహ్వానితులు హాజరు కానున్నట్లు రక్షణ పౌర సంబంధ అధికారులు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఒకసారి మనకి ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం దీని మీద ఒక స్పెషల్ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. దానిలో మనం ఇటువంటి అంశాలను డిస్కస్ చేద్దాం. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇనుప యుగం తమిళ నేలపైనే ఆరంభం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో శివకలైలో బయటపడినటువంటి 5300 ఏళ్ల నాటి ఇనుప పనిముట్లు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. భారతదేశంలో ఇనుప యుగం ఇనుపయుగం శాస్త్రవేత్తలు అంచనా వేసిన దానికంటే 2000 ఏళ్ల ముందే ప్రారంభమైందా? క్రీస్తుపూర్వం 3345 ఏళ్ల క్రితమే తమిళనాడులో ఇనుప లోహాన్ని వినియోగించారా? ప్రపంచంలోనే ఇనుప యుగం తమిళ నేలపై ఆరంభమైందా అంటే తాజా అధ్యయనాలు అవుననే చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. తమిళనాట 5300 సంవత్సరాల క్రితమే ఈ ఇనుప యుగం ప్రారంభమైనట్లుగా పురావస్తు శాఖ జరిపినటువంటి ఒక అధ్యయనం తేలినట్లు ఇక్కడ చూడవచ్చు. తమిళనాడులో ఉన్నటువంటి ఈ సేలం డిస్టిక్ కావచ్చు, అదేవిధంగా తిరువన్నమలై కావచ్చు, ఇంకా అదే కాకుండా కృష్ణగిరి లాంటి కొన్ని జిల్లాలో, తుత్తుకుడి లాంటి జిల్లాలో ఈ వీటికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటికల్లో జరిపినటువంటి తవ్వకాల్లో పలు ఇనుప వస్తువులు లభించాయంట. వీటిలో ఈ శివకలై అనేటువంటి ప్లేస్ వద్ద లభించినటువంటి ఒక ఇనుప ఆయుధం 5300 సంవత్సరాల నాటిదని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అంటే మన దగ్గరనే ఇనుప యుగం ప్రారంభమైంది, ముఖ్యంగా తమిళ నేలపైనే ఇనుప యుగం ప్రారంభమైందని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నేరుగా అడుగుతారు, ఇటీవల ఇనుప యుగం నాటి ఆధారాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లభించాయని చెప్పేసి అడగవచ్చు, తమిళనాడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా ఈ వీక్లో వచ్చినటువంటి ఒకసారి current affairs రివిజన్ చేద్దాం. సో చెస్ స్టార్ దొమ్మరాజు గుకేష్ తాజా ఫిడే ర్యాంకింగ్లో 2784 రేటింగ్ పాయింట్లతో 4వ స్థానంలో నిలవడం జరిగింది, ఇది గుర్తుంచుకోవాలి. టాటా స్టీల్ చెస్ టోర్నీలో రెండో విజయాన్ని అందుకున్నటువంటి గుకేష్ రేటింగ్ కూడా మెరుగుపడిందంట. సో ఈ క్రమంలో భారత్ తరపున మెరుగైనటువంటి ర్యాంకులు, అంటే మొదటి ప్లేస్లో ఉన్నాడు. ఓవరాల్గా ప్రపంచంలో చూసుకుంటే 4th ప్లేస్లో ఉన్నాడు. ఫస్ట్ ప్లేస్లో మనకు ప్రపంచంలో నార్వే దిగ్గజ ఆటగాడు ఈ మాగ్నస్ కార్లస్ అనేటువంటి వ్యక్తి మొదటి స్థానంలో ఉన్నాడు. మనకు రీసెంట్గా జరిగినటువంటి ఒక ఎగ్జామ్లో ఇతని పేరు ఇచ్చి ఇతను ఏ దేశానికి సంబంధించిన వాడు అని చెప్పేసి అడిగాడు. సో నార్వే అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇతను ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. అండ్ ఈసారి మనకు గుకేష్ పైన కూడా క్వశ్చన్ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. మీకు తెలిసినటువంటి వరల్డ్ చెస్ ఛాంపియన్ టోర్నమెంట్ గెలుచుకున్నాడు కనుక అతని పైన కూడా క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవడంలో నిస్వార్థంగా సేవ చేసినటువంటి సంస్థలు కావచ్చు, వ్యక్తులకు కేంద్ర హోంశాఖ ప్రదానం చేసేటువంటి సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కారం 2025 హైదరాబాద్లో ఉన్నటువంటి ఇన్కాయిస్కు దక్కినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది గుర్తుంచుకోండి, ఇన్కాయిస్ అనేటువంటి సంస్థకు దక్కిందట. నేతాజీ సుభాష్ చంద్రబోస్ 125వ జయంతిని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి అవార్డులు మనకు 2019 నుంచి ఏటా జనవరి 23న కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. సో దీనిలో మనకు 51 లక్షల నగదు అండ్ దానికి సంబంధించినటువంటి ఒక ప్రశంసా పత్రాన్ని అందజేస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈసారి వచ్చినటువంటి మన హైదరాబాద్ సంస్థ కనుక కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఈ సంస్థ పేరు గుర్తుంచుకొని నేరుగా అడగడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఆల్రెడీ చూసాం, ఎన్నికల సంఘం మనకు ఎన్నికలకు సంబంధించిన వివరాలను అయితే అంటే ఓట్లకు సంబంధించిన వివరాలను ప్రకటించింది. నిన్నటి కరెంట్ అఫైర్ చూసాం, 99.1 కోట్లకు చేరినట్లయితే చూస్తాం. దీనిలో 96 కోట్లు అంతకు ముందు ఉండేది, ఇప్పుడు 99కి అయితే పెరిగినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ టెక్ దిగ్గజాలైనటువంటి ఈ ఓపెన్ ఏఐ కావచ్చు, అండ్ అదేవిధంగా ఈ స్టాఫ్ బ్యాంక్ అండ్ ఒరాకిల్ సంయుక్తంగా స్టార్ గేట్ అనేటువంటి ఒక భారీ కృత్రిమ మేధ ప్రాజెక్ట్ని అయితే ప్రారంభించింది. ఇది గుర్తుంచుకోండి, ఈ స్టార్ గేట్ అనేటువంటి భారీ కృత్రిమ మేధ ఏఐ ప్రాజెక్ట్ ఇటీవల ఏ సంస్థలు ప్రారంభించాయని చెప్పి అనవచ్చు. ఇక్కడ ఓపెన్ ఏఐ, అదేవిధంగా ఈ సాఫ్ట్ బ్యాంక్, అదేవిధంగా ఈ ఒరాకిల్ అనేటువంటి సంస్థలు అయితే ప్రారంభించాయి. దీన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జనవరి 22 అయితే ఆవిష్కరించినట్లు గుర్తుంచుకోవాలి. ఇంకా 97వ ఆస్కార్ నామినేషన్లకు సంబంధించిన మనం నిన్న చూసాం. మన దేశం నుంచి అనుజాను లఘు చిత్రం నిలవడం జరిగింది దీనికి సంబంధించినటువంటి నామినేషన్లకు సంబంధించి. సో అడామ్ జే గ్రేవ్స్ అనేటువంటి వ్యక్తి దీన్ని తెరకెక్కించడం జరిగింది. ఈ సినిమా ఆస్కార్ పురస్కారంలో లైవ్ యాక్షన్ విభాగంలో బరిలోకి దిగనున్నట్లు ఇక్కడ మనం చూసాం. ఆల్రెడీ నిన్నటి కరెంట్ అఫైర్లో కూడా దాన్ని కవర్ చేసాం. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా current affairs. మనం రిపబ్లిక్ డే సందర్భంగా ఆల్రెడీ సంక్రాంతి సందర్భంగా ఇచ్చిన ఆఫర్స్ అయితే కొనసాగిస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఈ ఆఫర్స్ 2 డేస్ మాత్రమే ఉంటాయి, తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటుగా ముఖ్యంగా తెలంగాణ డిఎస్సి ఎస్జిటి వాళ్ళకి సంబంధించి, ఇది స్కూల్ అసిస్టెంట్ కాదు, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మళ్ళీ సబ్జెక్ట్ వైజ్ కూడా మనం టెస్ట్ సిరీస్ తీసుకొచ్చడం ప్రయత్నం చేద్దాం. సో ఇది ఎక్సలెంట్ ప్లాన్, మీకు అప్ టు డిఎస్సి వరకు అయితే ఉంటుంది. 110 డేస్ తీసుకుంటే 499 ఉంది. లేదు మీరు 110 కాకుండా 60 డేసే ప్లాన్ తీసుకున్నట్లయితే దీనిలో మీకు 15 డివిజనల్ టెస్ట్లే ఉంటాయి, 5 మోడల్ పేపర్ మాత్రమే ఉంటాయి. ఒకవేళ 110 డేస్ తీసుకున్నట్లయితే దాంతోపాటు ఇక్కడ 10 వీక్లీ టెస్ట్లు వస్తాయి అండ్ దాంతోపాటుగా 5 model papers and 90 daily టెస్ట్లు వస్తాయి అన్నమాట. సో మీకు కావాలనుకుంటే ఏదైనా తీసుకోవచ్చు. ఇది మీకు 27th నుంచి మనకి ఇది ప్రారంభమవుతుంది. సో దీనికి సంబంధించిన కోర్స్ అనేది నేను ఈరోజు మన యాప్లోకి అయితే అందుబాటులోకి తీసుకురాబోతున్నాను. మీరు 27th నుంచి వీటిని అయితే ప్రతిరోజు అయితే రాసుకోవచ్చు. దీనిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, దీని యొక్క ప్రత్యేకతకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. ఇవన్నీ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు చూసి తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఈ ఆఫర్ ఈ రోజు రేపు మాత్రమే ఉంటుంది. తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. మీకు ఇవి కంప్లీట్ అకాడమీ టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకొని వీటిని అయితే అందిస్తున్నాం. మీకు వాటికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్లతో సహా క్వశ్చన్స్కి అయితే అందించడం జరుగుతుంది. మీకు 100% ఇవి చాలా యూజ్ అవుతాయి కనుక తీసుకునే ప్రయత్నం చేయండి. So thanks for watching. Thank you.